రాష్ట్ర రైతాంగానికి సాగునీరు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ అన్నదాతలను అరిగోస పెడుతుందని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆరోపించారు. ఆదివారం ఉదయం గోదావరిఖనిలోని మాజీ ఎమ్మెల్యే చందర్ నివాసానికి వచ్చిన జగదీశ్వర్ రెడ్డి స్థానిక మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధిలో ముందుకు సాగి సుభిక్షంగా ఉంటే, అజ్ఞాని రేవంత్ రెడ్డి పాలనలో రాష్ట్రం తిరోగమనంలోకి వెళ్ళిందని ఆరోపించారు. కాంగ్రెస్ మూర్ఖపు పాలనతో ప్రజలు, రైతులు విసిగిపోతున్నారని అన్నారు. లక్షలాది ఎకరాలకు కావలసినటువంటి సాగునీరు సిద్ధంగా ఉన్నప్పటికీ స్వార్థ రాజకీయాలతో కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని రైతులకు నీళ్లు ఇవ్వడం లేదని విమర్శించారు. కమిషన్లు, కంపు మాటలతో రేవంత్ సర్కార్ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేస్తుందని దుయ్యబట్టారు.
ఇక్కడ ఎక్కడ కూడా ఏ పూర్తిగా ఇంటాక్ట్గా ఉన్నాయి, పూర్తిగా ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఇట్లా బటన్ నొక్కితే నీళ్ళు రావడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే పంప్ హౌస్కి నీళ్లు పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండానే నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కావాలని కాళేశ్వరం నీళ్ళని ఇవ్వడం లేదు రైతాంగానికి స్పష్టంగా కనబడుతుంది. అది వాళ్ళు ఇక్కడ రామగుండం నుంచి మొదలు పెడితే మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, నల్గొండ జిల్లా కావచ్చు, వీటన్నిటికీ లక్షలాది ఎకరాలకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఇవాళ. ఎందుకంటే సీజన్ అయిపోతుంది. ఈ ప్రభుత్వానికి సోయి లేకుండా ఉంది. కేవలం కమిషన్లు, కంపు మాటలు తప్ప ఈ ప్రభుత్వంలో పద్దెనిమిది పంతొమ్మిది నెలలుగా జరిగిన పని ఏం లేదు. చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు మంత్రులు. ఇప్పుడు నీళ్ళు ఎత్తిపోస్తే మళ్ళీ పైనుంచి వస్తే వేస్ట్ కదా అని. నిజమే, ఎప్పుడు దూపైతే అప్పుడు నీళ్ళు తాగుతాం, కానీ తర్వాత ఉచితంగా దొరుకుతాయని చెప్పేసి కొనుక్కొని తాగకుండా ఉంటామా? దాకా నీళ్ళు తాగకుండా ఉందామని ఎవడైనా అనుకుంటాడా? తెలియకున్నాడు ఎవడన్నా?
ఒక బుర్ర లేని మంత్రి, నీళ్ళ మంత్రి, ఒక అజ్ఞాని ముఖ్యమంత్రి ఉండి ఇవాళ ఈ ప్రజ తెలంగాణ ప్రజలకి ఈ బాధ వస్తూ ఉంది. వాస్తవానికి కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని కట్టిందే ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు రైతాంగాన్ని ఆదుకోవాలి అని చెప్పి. ప్రాజెక్టులు అనేవి సాధారణంగా వచ్చే వర్షాలు లేని సందర్భంలో నిల్వ చేసుకున్న నీళ్ళని రైతులకు అందించడం కొరకే కడతారు. ప్రాజెక్టుని మూడు రోజుల్లోనే ఇక్కడ గోదావరిఖని, రామగుండం, మంథని నియోజకవర్గాలతో సహా మొత్తం కరీంనగర్, వరంగల్, నల్గొండ జిల్లాలకు నీళ్లు తీసుకుపోవడానికి మూడే రోజుల్లో నీళ్ళు ఇవ్వడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి వస్తా కేసీఆర్ దగ్గరికి అంటున్నావు కదా, రా పెన్ను పేపర్ తీసుకొని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు కేసీఆర్. లక్షలాది మంది తెలంగాణ ప్రజల్ని నీళ్ళ విషయంలో, నిధుల విషయంలో, నియామకాల విషయంలో మేల్కొల్పిందే కేసీఆర్. వందల వేల గంటలు కూర్చొని ఒకరొకరికి హితబోధ చేసి అద్భుతమైన ఉపాధ్యాయుడిగా తెలంగాణ సమాజాన్ని నిర్మాణం చేసిన నాయకుడు కేసీఆర్. నీలాంటి మూర్ఖుడికి కూడా అర్థం చేయించగలిగిన శక్తి ఉంది కేసీఆర్కి. నీలాంటి అజ్ఞానికి కూడా జ్ఞానం తెప్పించగలిగిన శక్తి ఉంది కేసీఆర్కి. రా వచ్చి నేర్చుకో. ఇవాళ పిలువు నువ్వు, రండి కేసీఆర్ గారు ఎట్లా ఆన్ చేయాలనో కాళేశ్వరం పంపులు చూపించండి అంటే ఇంత అనారోగ్యకర పరిస్థితుల్లో కూడా వస్తాడు. తెలంగాణ కొరకు కేసీఆర్ కమిట్మెంట్ అది. నీకు నీ నీళ్ళ మంత్రికి అర్థం కాకపోతే వాటిని ఎట్లా ప్రారంభించాలనో, రైతాంగానికి నీళ్ళు ఎట్లా అందించాలనో కేసీఆర్కి బాగా తెలుసు. నీ మూర్ఖపు మాటలు, నీ చిల్లర వేషాలు, చిల్లర చేష్టలు మానుకొని రైతాంగానికి ఎట్లా నీళ్ళు ఇవ్వాలో ఆలోచించాలి.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి, నడిపల్లి మురళీధర్రావు, పిటి స్వామి, పెంట రాజేష్, బొడ్డు రవీందర్, నారాయణదాసు మారుతి, చిలకలపల్లి శ్రీనివాస్, అచ్చవేణు, నూతి తిరుపతి, ఇంజపూరి నవీన్, జిట్టవేణి ప్రశాంత్, ఇరుగురాల శ్రావణ్, బుర్ర వెంకటేష్, చింటూ తదితరులు పాల్గొన్నారు.